anantapur లో ఇంటింటికి వైసీపీ ప్రారంభం. anantapur లో భవానీనగర్లో ఇంటింటికి వైసీపీ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి అపూర్వ స్వాగతం పలికిన ప్రజలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన నాలుగున్నరేళ్లుగా anantapur నియోజకవర్గంలో అందించిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కరపత్రాలను ఇంటింటికి అందజేసిన ఎమ్మెల్యే అనంత మరోసారి వైఎస్ జగన్ను సీఎం చేసుకుందామని, వైసీపీని ఆదరించాలని ప్రజలను కోరిన ఎమ్మెల్యే అనంత కరపత్రాలను ప్రతి ఇంటికిచ్చి సంక్షేమం, అభివృద్ధికి తెలియజేసిన ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మరోసారి వైసీపీని అధికారంలోకి తేవడం కోసమే ఇంటింటికి వైసీపీ కార్యక్రమాన్ని చేపట్టాం. cm jagan పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. మళ్లీ వైసీపీకే పట్టం కట్టేందుకు జనం సిద్ధం. ముఖ్యమంత్రి అనుకుంటే పేదలకు ఎంత సంక్షేమాన్ని అందించవచ్చో నిరూపించిన ఒకే ఒక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మేం చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని మరుగున పెట్టేందుకు ప్రతిపక్షాలు కుట్రలు చేస్తున్నారు. షర్మిలకు అభివృద్ధి కనిపించకపోవడం విడ్డూరంగా ఉంది. వాస్తవాలు ప్రజలకు తెలుసు.
మీరు చూడు ఎంత ఎన్ని రోడ్లు వేసినాము చూడు, టౌన్ అంతా కలిసి కూడా నీకు పట్టణం అంతా కలిసి వెయ్యి నలభై ఐదు కోట్ల పైన వెయ్యి కోట్ల పైన అంతా కూడా పనిచేసాం. మన సంక్షేమం అయితే రెండు వేల కోట్ల పైన కూడా ఇచ్చాం. anantapur అసెంబ్లీ నియోజకవర్గంలో మేము ఇంటింటికి వైసీపీ అనే కార్యక్రమం పేరిట కూడా ప్రతి ఇంటికి కూడా నాయకులు కావచ్చు, కార్యకర్తలు కూడా మేమంతా కూడా ఇంటింటికి కూడా తిరుగుతూ ఉన్నాం. ఈ రోజు నుంచి కూడా ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో నాలుగున్నర సంవత్సరాలు కూడా పైబడి కూడా అయింది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఏర్పడి కూడా ఇప్పటికే మేము సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళగా భావించి పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంతో పాటు ఈ నియోజకవర్గంలో కూడా ఎప్పుడూ కానంత అభివృద్ధి ఇవన్నీ కూడా చేశాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా రావాలి కావాలి జగన్ అనే కార్యక్రమం పేరిట కూడా మేము ఆ రోజు ఒక ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నా కూడా మేమంతా కూడా ప్రతి ఇంటికి కూడా మేము అందరూ కలిసి కూడా తిరిగాం. వారి యొక్క కష్టాలు విన్నాం, వారి యొక్క ఇబ్బందులు కూడా విన్నాం. ఒక అవకాశాన్ని ఇవ్వమని చెప్పి మేము అడగడం కూడా జరిగింది. ఎక్కడా చేయలేని విధంగా కూడా ఈ anantapur ని అసెంబ్లీ నియోజకవర్గంలోనే రెండు వేల మూడు వందల నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమాన్ని కూడా అందించడం కూడా జరిగింది. అలాగే వెయ్యి నలభై ఐదు కోట్ల రూపాయలతో రోడ్లు కావచ్చు, డ్రైనేజెస్ కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గంలో కూడా చేశాం. ఆ విషయాలన్నీ కూడా మేము ప్రతి ఇంటికి కూడా ఆ ఇంటిలో ఏం లబ్ధి చేకూరింది ఏమని చెప్పేసి మేము ప్రతి ఒక్కరు కూడా అడిగి మరొక మారు కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకతను గురించి వారికి వివరించి ఓట్లు అటు పార్లమెంట్ అయితేమి, అసెంబ్లీ స్థానానికి అయితేమి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరొక మారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ప్రతి ఇంటికి కూడా మేమంతా కూడా తిరుగుతూ ఉన్నాం. ఉదయం నుంచి కూడా అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు నిలబడిన వారందరూ కూడా వాగ్దానాలు చేస్తారు. కానీ గెలిచిన తర్వాత మరీ ఎన్నికల సమయంలో మాత్రమే ఆ వాగ్దానాలను అమలు పరిచేది గతంలో మేము చూసాం. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గెలిచిన మరుక్షణం నుంచి, అంటే ప్రమాణ స్వీకారం మరుక్షణం నుంచి కూడా అవన్నీ వాగ్దానాలు కూడా అమలుపరిచిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని మరొక మారు ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రజలు కూడా సిద్ధంగా కూడా ఉన్నారు. లేకపోతే ఇదే chandrababu naidu గారు కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కంపారిజన్ చేయండి, ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ జరిగాయి అని చెప్పేసి అందరికీ తెలుసు. వాళ్ళు తప్పకుండా కూడా ప్రజలందరూ కూడా సిద్ధంగా కూడా ఉన్నారు. మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా చాలా సిద్ధంగా కూడా.